తెలుగుదేశం పార్టీ యొక్క పాత్ర, చంద్రబాబు నాయుడు గారి యొక్క నేతృత్వంలో జరిగినటువంటి అనేక విషయాల పట్ల పూర్తిగా అవగాహన కల్పించడానికి ఈ మినీ మహానాడు దోహదపడుతుందని చెప్పి ఆశిస్తూ, అందులో వక్తలందరూ కూడా అనేక విషయాలు మీకు ప్రస్తావించారు. చంద్రబాబు నాయుడు గారు, నందమూరి తారక రామారావు గారు, నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడిగా ఈ పార్టీని నిర్మాణం చేస్తే, ఆ రోజు అవినీతి పరంగా ఆంధ్రప్రదేశ్ ఆలవాలంగా అవినీతి ఉంటే, లేదు నిజాయితీ కోసం రాజకీయాలు సేవ చేయాలి, ప్రజలంటే భయపడాలి, ప్రజలకు బాధ్యతగా వహించాలని చెప్పి ఒక సామాజిక స్పృహ బాధ్యతతో నందమూరి తారక రామారావు గారు పార్టీ నిర్మాణం చేసి తెలుగువాడి పౌరుషాన్ని, ఔన్నత్యాన్ని నలుదిశలా చాటితే, చంద్రబాబు నాయుడు గారు తెలుగువాడి యొక్క తెలివితేటల్ని, అదేవిధంగా అవసరాన్ని ఈ యొక్క నలుమూలలా చాటినటువంటి చంద్రబాబు నాయుడు గారు నేతృత్వంలో ఉన్నటువంటి పార్టీ అనేక విప్లవాత్మకమైనటువంటి కార్యక్రమాలు శ్రీకారం చుడుతున్నాం. అందులో ప్రధానంగా ఎన్నడూ లేని రీతిలో కడపలో మొట్టమొదటిగా మహానాడు నిర్వహించబోతున్నాం. అందులో కడప జిల్లా యొక్క పౌరుషాన్ని, కడప జిల్లా యొక్క అవసరాన్ని, కడప జిల్లా యొక్క ప్రతిష్టని, పార్టీ ప్రతిష్టని ఇనుమడింపజేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. నిన్ననే మహానాడు ఏర్పాటు గురించి కార్యక్రమం నిర్వహిస్తే నియోజకవర్గం వారీగా ఈ విధంగా ఈ విధంగా కేటాయించాలి. కడప యొక్క ప్రాముఖ్యత నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి ప్రధాన రాజకీయ ప్రత్యర్థి ఈ జిల్లా వాడే కాబట్టి మనం తప్పకుండా ఈ జిల్లా ఎవడబ్బ సొత్తు కాదు, ఇది మన అందరిది. తెలుగుదేశం పార్టీ నిజంగా ఈ యొక్క జిల్లాలో బాగా ఉందని చెప్పడానికి మన ఎన్నికల ఫలితాలే రుజువు చేశాయి. భవిష్యత్తులో మరింతగా రాణిస్తామని చెప్పడానికి దోహదపడే రీతిలో తెలుగుదేశం పార్టీని ఈ జిల్లాలో గురించి ఆలోచించడానికి కూడా భయపడే రీతిలో జన సమీకరణ జరగాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది, చేయాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. అందులో మీరు ఈరోజు మినీ మహానాడుకి, నేను మొట్టమొదట డైనింగ్ దగ్గర నుంచి ఇక్కడ నుంచి వస్తా ఉన్నా. ఈ మినీ మహానాడుకి వేలాదిగా మీరు వచ్చారు. అదే మన యొక్క మహానాడు తెలుగుదేశం పార్టీ కడపలో చేసుకునేటువంటి 29వ తారీఖు బహిరంగ సభకి పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా రావడానికి కృషి చేస్తే ప్రొద్దుటూరు నియోజకవర్గమే ఈ జిల్లాలో పెద్ద సంఖ్యలో వచ్చినటువంటి కీర్తి ప్రతిష్ట నా వరదరాజులరెడ్డి గారికి కావాలని చెప్పి సభ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నా. ఏదేమైనప్పటికీ అనేక సంక్షేమ పథకాలు మనం ప్రకటించాం. దశల వారీగా అంచెలంచెలుగా చంద్రబాబు నాయుడు గారు అవన్నీ కూడా ప్రవేశపెడతా ఉన్నారు. మనకు తెలుసు, రాష్ట్రం అతలాకుతలమైంది. అదేవిధంగా అభివృద్ధికి నోచుకోలేనటువంటి పరిస్థితుల్లో గత శాసనసభలో నేను శాసనసభ్యుడిగా ఉన్నా. ఇక్కడ ఒక ఆయన బాగా ఒడ్డు పొడుగు ఉండి ఒక ఆయన శాసనసభ్యుడిగా ఎన్నికై వచ్చాడు. నేను చాలాసార్లు ఆలోచించా శాసనసభలో, శాసనసభకు వస్తే ఒక సామాజిక స్పృహ బాధ్యత ఉండాలి. వీధి రౌడీలాగా అక్కడ పోడియం దగ్గర రావడం, తొడలు కొట్టడం, తానేదో ఒళ్ళు పెంచుకున్నానని చెప్పి రకరకాలుగా విన్యాసాలు చేసేటువంటి దుస్సంప్రదాయాన్ని ఒడగొట్టినటువంటి ఈ ప్రొద్దుటూరులో ఒక నిజాయితీ పరుణ్ణి, అదేవిధంగా సామాజిక స్పృహ బాధ్యత ఉన్న వ్యక్తిని, సుదీర్ఘ రాజకీయాలు ఉండి ప్రజల్లో మమేకమవుదాం, మనం న్యాయబద్ధంగా బతుకుదాం అనేటువంటి గెలిపించిన మీ అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞత వందనాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో మరింతగా పార్టీ పటిష్టం కోసం ప్రొద్దుటూరులోను జిల్లాలోనూ మీరు అందరూ కూడా ప్రార్థన చేస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.